అందరికీ నమస్తే అండి. కూటమి చీలిక ఇది వినడానికి చాలా ఆశ్చర్యకరంగా, మేబీ ఆ కూటమి అభిమానులకి ఒకంత కోపంగా కూడా ఉండొచ్చు. అసలు కూటమి చీలిక ఇదేంటిది, పవన్ కళ్యాణ్ గారేమో పదేళ్ళు పదిహేను ఏళ్ళు పొత్తు అంటారు, చంద్రబాబు గారు పవన్ కళ్యాణ్ గారు సమన్వయం చేసుకుంటున్నారు, అంతా బాగానే ఉంది, సో కేడర్ కూడా కింది స్థాయిలో కలిసిపోయారు కదా, ఎక్కడా ఏమి గొడవలు లేవు కదా, కూటమి చీలిక అని నువ్వేంటి చెప్తావు, నీకేం మైండ్ లేదా అని రకరకాలుగా అనుకోవచ్చు, తిట్టుకోవచ్చు, ఏదైనా కామెంట్ చేసుకోవచ్చు కాక. కానీ చాలా జాగ్రత్తగా సూక్ష్మంగా పరిశీలించి చివరి వరకు చూస్తే అర్థమవుతాయి. అసలు కూటమి చీలిపోయే అవకాశాలు లేవు, దానికి దారితీసే పరిస్థితులు లేవు. కానీ కొన్ని కొన్ని పరిణామాలు, ఇప్పుడు జరుగుతున్న చర్చ, ఇప్పుడు వస్తున్న డిమాండ్లు, ఇవన్నీ చూస్తే కూటమి చీలిక జరగొచ్చేమో అనిపిస్తుంది. ఇప్పుడు తెలుగుదేశం పార్టీలో ఏ నాయకుడు మాట్లాడుతున్నా లోకేష్ గారు డిప్యూటీ సీఎం అవ్వాలని అంటున్నారు. నిన్న శ్రీనివాసరెడ్డి గారు కావచ్చు, ఈరోజు సోమిరెడ్డి గారు కావచ్చు, ఇందాక పిఠాపురం వర్మ గారు కావచ్చు, ఖచ్చితంగా లోకేష్ గారు డిప్యూటీ సీఎం అవ్వాలి అని తెలుగుదేశం పార్టీ క్యాడర్లో నూటికి నూరు శాతం ఈ డిమాండ్కు మద్దతు ఇస్తున్నారు. జరిగి తీరాల్సిందే అంటున్నారు, లోకేష్ గారికి డిప్యూటీ సీఎం ఇవ్వాల్సిందే అంటున్నారు. అందుకు ఆయన అర్హుడు, ఆయన కష్టపడ్డాడు, ఆయన సమర్థుడు, ఆయనకు ఐడియాలజీ ఉంది, నాలెడ్జ్ ఉంది, అన్నీ తెలుసు, కాబట్టి ఆయనకి ఇవ్వాలి అని అంటున్నారు. అయితే లోకేష్ గారికి డిప్యూటీ సీఎం ఇస్తే పవన్ కళ్యాణ్ గారు కూడా డిప్యూటీ సీఎంగా ఉన్నారు కాబట్టి పవన్ కళ్యాణ్ గారు హోదాను తగ్గించినట్టే, ఆ గౌరవాన్ని తగ్గించినట్టే. సో డిప్యూటీ సీఎం ఉన్నది ఒక్కలైనా సరే సమర్థవంతంగా పనిచేసిన వాడు ఒక్కడు చాలు, అది పవన్ కళ్యాణ్ గారు చాలు. సో లోకేష్ గారికి కూడా అది ఇస్తే మాత్రం అది కరెక్ట్ కాదు, పవన్ కళ్యాణ్ గారిని అవమానించినట్టే అనేది జనసేన పార్టీ వాదన. అందుకు వాళ్ళు ససేమిరా అంటున్నారు, ఒప్పుకోవట్లేదు. బహిరంగంగానే జనసేన పార్టీలో కూడా కొంతమంది యాక్సెప్ట్ చేయట్లేదు. అయితే ఇది ఇంకా అఫీషియల్గా ఏ పవన్ కళ్యాణ్ గారో, ఏ చంద్రబాబు గారో, ఏ లోకేష్ గారో చెప్పట్లా. టీడీపీలో మాత్రం నాయకుల స్థాయిలో వాళ్ళు చెప్తున్నారు. ఇప్పుడు శ్రీనివాసరెడ్డి గారు T D P polit bureau member, Kadapa Srinivasa Reddy గారు, మరి ఆయనే మాట్లాడారు. వర్మ గారు పిఠాపురం ఇన్ఛార్జి మాజీ ఎమ్మెల్యే, సోమిరెడ్డి గారు మాజీ మంత్రి, టీడీపీలో ముఖ్య నాయకుడు, ఆయనే మాట్లాడారు. సో ఇంత కీలక నాయకులు మాట్లాడారు అంటే పార్టీ పెద్దల మనసుల్లో లేకుండా వస్తుందా ఆ మాట బయటికి? సో లోకేష్ గారు డిప్యూటీ సీఎం ఇవ్వడానికి జరుగుతున్నాయి ప్రయత్నాలు జరుగుతున్నాయి. దాన్ని వ్యతిరేకిస్తూ జనసేన వాళ్ళు కూడా రకరకాల ప్రయత్నాలు చేస్తున్నారు. సో ఇది కూటమి చీలికకి ఏమైనా మొదటి అడుగా పడే పడే అవకాశం ఉందా అంటే లేదు, ఇదేమి తొలి అడుగు కాదు. అసలు ఈ ఆలోచన ఎందుకు వచ్చింది చంద్రబాబు గారికి? కొంచెం ముందుకెళ్తే నాగబాబు గారిని మంత్రివర్గంలోకి తీసుకోవాలి అని పవన్ కళ్యాణ్ గారు ప్రపోజల్ పెట్టడం, దానికి చంద్రబాబు గారు యాక్సెప్ట్ చేయడం జరిగింది. ఒక రెండు నెలల కిందటే ఆ డిస్కషన్ కూడా వచ్చింది. రెండు నెలలు అంటే నెల రోజుల కిందట.
నాగబాబు గారిని యాక్చువల్లీ రాజ్యసభకు పంపించాలి అని పవన్ కళ్యాణ్ గారు అనుకున్నారు. కానీ ఆ రాజ్యసభ బీజేపీకి ఆంధ్రప్రదేశ్లో అవకాశం లేనప్పటికీ, సంఖ్యాబలం లేనప్పటికీ, లేదు లేదు రాజ్యసభ మాకు కావాలి, మేము ఆర్ కృష్ణయ్యకి హామీ ఇచ్చాము కాబట్టి రాజ్యసభను మేము తీసుకుంటాము, క్యాబినెట్లో ఒక ఖాళీ ఉంది, ఒక బెర్త్ ఖాళీ ఉంది, ఆ క్యాబినెట్ బెర్త్ జనసేనకి ఇచ్చేయండి, పవన్ కళ్యాణ్ గారు చెప్పిన వాళ్ళకి ఇచ్చేయండి అని చెప్పి బీజేపీ పెద్దలు టీడీపీని కన్విన్స్ చేశారు, చంద్రబాబు గారిని కన్విన్స్ చేశారు. దాంతో రాజ్యసభకు వెళ్లాల్సిన నాగబాబు గారు కాస్త మంత్రివర్గంలోకి రాబోతున్నారు. ఆయనకు ఎమ్మెల్సీ ఇచ్చి మంత్రి పదవి ఇవ్వడానికి మేబీ ఇంకో నెల రెండు నెలల్లో ఆయనకు ఎమ్మెల్సీ ఇచ్చి మంత్రి పదవి ఇవ్వబోతున్నారు. దాంతో ఆంధ్రప్రదేశ్ క్యాబినెట్లో జనసేన పార్టీ బలం పెరగబోతుంది, ఒక సంఖ్య పెరుగుతుంది. అంటే ఇప్పుడు నాగబాబు గారికి మంత్రి పదవి ఇవ్వ ఇవ్వాల్సినప్పుడు టీడీపీ వాళ్ళు అబ్జెక్షన్ పెట్టాల, కానీ లోకేష్ గారికి డిప్యూటీ సీఎం అయినప్పుడు జనసేన వాళ్ళు కొంత సోషల్ మీడియాలో అబ్జెక్షన్ చేస్తున్నారు. సో ఇక్కడ కూటమి చీలికకు మొదటి అడుగు లోకేష్ గారికి డిప్యూటీ సీఎం ఇవ్వాలనే ఆలోచన రావడమా, నాగబాబు గారిని కోట మంత్రివర్గంలోకి తీసుకోవాలనే ఆలోచన రావడమా? ఈ రెండింటికంటే ఇంకొంచెం ముందుకు వెళ్తే అసలు బీజేపీకి ఏం బలం ఉందని ఆంధ్రప్రదేశ్లో? బీజేపీ కేవలం జనసేన టీడీపీతో పొత్తు పెట్టుకుంది కాబట్టే వాళ్ళు పోటీ చేసిన పది అసెంబ్లీల్లో ఏడు గెలిచారు, ఎంపీ స్థానాల్లో కూడా మూడు గెలిచారు. వాళ్ళకి బలం ఉంది కాబట్టి వాళ్ళకి ఇండివిజువల్గా వాళ్ళకి అంత ఓటింగ్ ఉంటుందా? At least one two percent voting అయినా ఉంటుందా బీజేపీకి? ఇప్పుడు ఎందుకు ఇస్తున్నారు? ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు కూడా వాళ్ళు ఏమి ఇవ్వాల. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు కూడా ఇదే మూడు పార్టీలు పొత్తులో ఉన్నప్పటికీ అప్పుడు ఏమి ఇవ్వాల ఆంధ్రప్రదేశ్కి. ఇప్పుడే ఎందుకు ఇస్తున్నారు? ఇప్పుడు ఇవ్వాల్సిన గత్యంతరం లేని పరిస్థితి. ఇప్పుడు బీజేపీకి మ్యాజిక్ ఫిగర్ లేదు. ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఐదేళ్ళు కేంద్రంలో ఉండాలి అంటే ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఎంపీల మద్దతు ఖచ్చితం, తప్పనిసరిగా ఉండాలి. అప్పుడు బీజేపీకి ఎక్కువ ఎంపీలు ఉన్నారు, ఎక్కువ మంది ఎంపీలు ఉన్నారు. ఆంధ్రప్రదేశ్ వాళ్ళు అంత కీలకం కాదు, అంత ఇంపార్టెంట్ కాదు. కానీ ఇప్పుడు బీజేపీ అంటే I mean Narendra Modi గారు కేంద్రంలో అధికారంలో ఉండాలన్నా, బీజేపీ ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వం ఐదేళ్ళు కొనసాగాలన్నా ఆంధ్రప్రదేశ్ ఎంపీలు కీలకం, ఈ బలం కీలకం. అందుకనే ఆంధ్రప్రదేశ్కు ప్రయారిటీ ఇస్తున్నారు. తప్పనిసరి పరిస్థితుల్లో, గత్యంతరం లేని పరిస్థితుల్లో ప్రయారిటీ ఇస్తున్నారు, తప్పదు. సో మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి కేంద్రం కేంద్రం సహకారం అవసరం. కేంద్రంలో ఆ ప్రభుత్వం నిలబడడానికి ఆంధ్రప్రదేశ్ ఎంపీల అవసరం. దాని రిజల్ట్ కల్లారా కనిపిస్తోంది. అమరావతికి డబ్బులు ఇస్తామన్నారు, పోలవరానికి డబ్బులు ఇస్తున్నారు, తర్వాత విశాఖ రైల్వే జోన్కి మొన్న వచ్చి శంకుస్థాపన చేశారు, స్టీల్ ప్లాంట్కి ప్యాకేజీ ఇచ్చారు కదా. అంటే ఇక్కడ ఇది ఏ ఒక్కరు గొప్పతనమో అని నేను చెప్పను. పవన్ కళ్యాణ్ గారి క్రెడిటో, చంద్రబాబు గారి క్రెడిటో, ఏ ఒక్కరిదో అని అని నేను చెప్పను. రాష్ట్ర ప్రజలు ఇచ్చిన తీర్పు, రాష్ట్ర ప్రజలు ఆ తీర్పు ఇచ్చారు కాబట్టి కూటమికి ఇరవై ఒక్క మంది ఎంపీలను గెలిపించారు కాబట్టి ఆ ఇరవై ఒక్క మంది కేంద్రం స్థాయిలో కీలకమైన నెంబర్గా మారింది కాబట్టి, దేశవ్యాప్తంగా ఎన్డీఏకు సరైన బలం లేదు కాబట్టి ఆంధ్రప్రదేశ్ ఎంపీలు ఎన్డీఏకు సపోర్ట్గా ఉంటేనే ఆ ప్రభుత్వం నిలబడుతుంది కాబట్టి మన ప్రయారిటీ జాతీయ స్థాయిలో పెరిగింది కాబట్టి మనకు డబ్బులు ఇస్తున్నారు.
లేదంటే ఇదే చంద్రబాబు గారు కదా గతంలో కూడా సీఎం రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు, అప్పుడు ఇదే పీఎం గారు ఇదే అమిత్ షా గారు ఇవ్వలేదుగా, రాష్ట్రానికి కావాల్సిన డబ్బులు ఇవ్వలేదుగా, మరి ఇప్పుడు ఎందుకు ఇస్తున్నారు? పవన్ కళ్యాణ్ గారు మంత్రిగా ఉన్నందుకేమీ కాదు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల ప్రజా తీర్పు ప్లస్ ఇక్కడ ఎంపీల బలం, కేంద్రంలో వాళ్ళకి బలం లేకపోవడం, అది గమనించాలి. ఇది ఏ ఒక్కరికో ఇవ్వకూడదు ఈ క్రెడిట్. ఇప్పుడు కేంద్రం మనకి ఇన్ని సాయం చేస్తుంది, ఇంత సాయం చేస్తుందంటే ఇది ఏ ఒక్కరి క్రెడిట్ కాదు, ఆంధ్రప్రదేశ్ ప్రజల క్రెడిట్ అంటాను నేను. సో ప్రజల తీర్పు ఇచ్చినప్పుడు దాన్ని గౌరవించి ఉండకుండా పదవులు, రాజ్యసభ పదవులు, బీజేపీకి బలం లేనప్పటికీ పదవి తీసుకున్నారు. రాజ్యసభకు నాగబాబు గారు వెళ్ళిపోతే, మంత్రివర్గంలో నాగబాబు గారి చర్చ లేకపోతే లోకేష్ గారికి డిప్యూటీ సీఎం అనే డిమాండే వచ్చేది కాదేమో. సో నాగబాబు గారిని మంత్రివర్గంలోకి తీసుకోవాలనే ఆలోచన వచ్చినప్పుడే లోకేష్ గారికి డిప్యూటీ సీఎం ఇవ్వాలి అనే ఆలోచన మొదలైంది. అప్పుడే టీడీపీకి అనుకూలంగా ఉండే ఏబిఎన్ రాధాకృష్ణ గారు తన కొత్త పలుకులో ఒక చిన్న లైన్ వదిలేరు. పవన్ కళ్యాణ్ గారు ఎదుగుతున్నారు, లోకేష్ గారు మాత్రం ఎదగడం లేదు, తండ్రి చోట బిడ్డగా ఉండిపోతున్నారు. పవన్ ఎస్ పవన్ కళ్యాణ్ గారు అనుకున్న సాధిస్తున్నారు, పవన్ కళ్యాణ్ గారు గట్టిగా వాయిస్ రైజ్ చేస్తున్నారు, అన్ని డిపార్ట్మెంట్లలో వేలు పెడుతున్నారు, అన్ని స్కాముల మీద గట్టిగా మాట్లాడుతున్నారు, ఆయన ఒపీనియన్ని ఆయన ఓపెన్గా చెప్పేస్తున్నారు. సో అది దాన్ని వీళ్ళు కాదనలేరు. సో అందుకని లోకేష్ గారు కూడా అదే స్థాయిలో అదే పవర్ఫుల్ పొజిషన్లో ఉంటే టీడీపీ క్యాడర్ కూడా కాస్త పవర్ఫుల్గానే ఉన్నట్టు భావిస్తారు. టీడీపీ క్యాడర్ కూడా అదే కోరుకుంటున్నారు. సో అందుకే లోకేష్ గారికి డిప్యూటీ సీఎం అనే డిమాండ్ ఇప్పుడు స్ట్రాంగ్, పెద్దదైంది, ఎక్కువైంది. ఇంకో వారం రోజుల్లో రాష్ట్రంలో ఉన్న టీడీపీ ఉన్నలో ఉన్న ఎమ్మెల్యేలో ఒక యాభై మంది డిమాండ్ పైకి తీసుకొచ్చిన ఆశ్చర్యపోకర్లా. సో ఇదంతా కూడా ప్లాన్గా జరుగుతుంది. ఇది కూటమికి చీలికకు దారి తీస్తుంది అని నేను చెప్పట్లేదు, కానీ ఇదే దారి తీయడం కాదు, ఇంతకు ముందే దీనికి సంబంధించిన అడుగులు పడ్డాయి. మరి చీలిక వైపు వెళ్తారో, గొడవలు పడతారో పదవుల కోసం, లేదంటే సమన్వయం చేసుకుంటారో అనేది చంద్రబాబు గారు పవన్ కళ్యాణ్ గారి చేతుల్లోనే ఉంది. Thank you.